మహాశివుడిని kalidevi కాలితో ఎందుకు తొక్కిందో తెలుసా? రక్తబీజుడిని చంపిన తర్వాత కూడా kalidevi కోపం తగ్గదు. రాక్షసులను హింసించి చంపిన భూమిపై తాండవం చేయడం మొదలు పెడుతుంది. kalidevi తాండవానికి భూమి కంపించిపోతుంది. దేవతలందరూ భయపడి శివుడి దగ్గరికి వెళ్లి కాపాడమని కోరుతారు. శివుడు వెంటనే ఆ ప్రదేశానికి వెళ్లి kalidevi తాండవం చేస్తూ వస్తున్న దారిలో పడుకుంటాడు. kalidevi తాండవం చేసుకుంటూ వస్తూ శివుడి గుండెల మీద కాలు పెడుతుంది. పరమేశ్వరుని ఛాతీ తన పాదాలకు తగిలిన వెంటనే కాళికా దేవతకు తన ఉగ్రత ఎంత విధ్వంసాన్ని సృష్టించిందో అర్థమవుతుంది. kalidevi తాను తప్పు చేశాననే పశ్చాత్తాపంతో భయంకరమైన రూపం నుంచి తన మృదువైన రూపానికి వస్తుంది. వెంటనే శివుడి వైపు అమాయకంగా చూసి, ప్రభువు, నా కోపంతో ప్రపంచాన్ని నాశనం చేయబోయాను, మిమ్మల్ని నా కాళ్లతో తొక్కాను, నన్ను క్షమించండి అని ఉంటుంది. శివుడు నవ్వుతూ, శక్తి ధ్వంసానికే కాదు సృష్టికర్తకు కూడా అవుతుంది అని అంటాడు. ఆ రోజు నుంచి kalidevi భక్తులకు అనుగ్రహించడం మొదలుపెట్టింది. ఫ్రెండ్స్, ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.